మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి ఆధార్ జిరాక్స్ చూపినా అనుమతించాలని ప్రభుత్వం ఆదేశించింది. మొబైల్లో సాఫ్ట్ కాపీని అనుమతించే అంశాన్ని పరిశీలిస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. మహిళల విజ్ఞప్తి మేరకు ఘాట్ రూట్లలోనూ ఉచిత ప్రయాణానికి అనుమతించాలని సీఎం ఆదేశించారు. మరోవైపు స్త్రీ శక్తి పథకానికి మహిళల నుంచి విశేష స్పందన వస్తోంది.
స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణాన్ని మహిళలు పెద్ద సంఖ్యలో వినియోగించుకుంటున్నారు. తొలి రోజే డెబ్బై ఆరు వేల మంది మహిళలు ఉచితంగా ప్రయాణించగా శనివారం రాత్రి తొమ్మిది గంటల వరకు ఆ సంఖ్య పదకొండు లక్షల నలభై ఏడు వేలకు చేరింది. రెండు రోజులు కలిపి మహిళలకు ఈ పథకం ద్వారా ఐదు కోట్లకు పైగా లబ్ధి చేకూరిందని ఆర్టీసీ వర్గాలు తెలిపాయి. సాధారణ రోజుల్లో ఆర్టీసీ బస్సుల్లో ఆక్యుపెన్సీ సగటున అరవై తొమ్మిది శాతం ఉంటుంది. సెలవు రోజుల్లో అరవై శాతం నమోదవుతుంది. ఉచిత బస్సు ప్రభావంతో శనివారం శ్రీకృష్ణ జన్మాష్టమి సెలవు దినమైన సగటు ఆక్యుపెన్సీ డెబ్బై ఐదు శాతం వరకు వచ్చింది. సోమవారం నుంచి తొంభై శాతానికి పైగా ఆక్యుపెన్సీ సగటు రావచ్చని ఆర్టీసీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఉచిత బస్సు పథకం అమలు తీరుపై సీఎం చంద్రబాబు అధికారులతో సమీక్షించారు. మహిళా ప్రయాణికుల నుంచి వస్తున్న విజ్ఞప్తులపై చర్చించారు. ఆధార్ ఒరిజినల్ లేకపోతే జిరాక్స్ కాపీని అనుమతించాలని ఆదేశించారు. మొబైల్లో సాఫ్ట్ కాపీని అనుమతించే అంశాన్ని పరిశీలిస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. మరోవైపు స్త్రీ శక్తి పథకం అమలుపై మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఉచిత ప్రయాణం ద్వారా కుటుంబానికి డబ్బు ఆదా అవుతుందని సంతృప్తి వ్యక్తం చేశారు.
హాస్పిటల్కి వచ్చినాం కడపకు, నంది మండలం దగ్గర. బాగా సంతోషంగా ఉంది, ఫ్రీగా వచ్చింది.
పేదవాళ్ళు, బీదవాళ్ళు, ఏమి లేని వాళ్ళు అందరూ కూడా అవసరాల కొరకు ఖర్చులు పెట్టుకొని ఆరోగ్య సమస్యలున్నా కూడా వాళ్ళు తీర్చుకోవడానికి చాలా అనుకూలంగా ఈ ప్రభుత్వం చేసినటువంటి, మహిళలకు చేసినటువంటి మహోపకారమని చెప్పవచ్చు.
బాగా సంతోషంగా ఉంది నాన్న. ఫ్రీ టికెట్ పెట్టినారు, ఆధార్ కార్డు తీసుకుని ఆధార్ కార్డు చూపిస్తే చాలు ఫ్రీగా ఇస్తా వదులుతున్నారు. నాకైతే అరవై రూపాయలు తీసుకుంటారు, అట్లాంటిది ఉచితమే ఇచ్చేస్తున్నారు.
రాజంపేట నుంచి వస్తున్నాం సార్ మేము. ఇక్కడ ప్రొద్దుటూరు, ఇక్కడైతే ఇక్కడ మ్యారేజ్ ఇంటికి పోయినాము, ఎక్కినాము. ఆధార్ కార్డు చూపించమని చెప్పినాడు, చూపించినాము. మామూలుగా అయితే ఎనభై రూపాయలు టికెట్. హ్యాపీగా ఉంది సార్ మాకు.
గుంటూరులో ఉంటాము. సో మేము కాలేజ్కి వెళ్ళడానికి ఆర్టీసీ బస్ని ప్రిఫర్ చేస్తాము. సో మాకు చాలా హ్యాపీగా ఉంది అండ్ చాలా హెల్ప్ఫుల్గా కూడా ఉంది.
ఇవాళ పీ బస్సులు అని తెలియని వాళ్ళు ఉంటలా, అటాటి వాళ్ళు డబ్బులు ఎత్తున్నా కానీ తీసుకోకుండా టికెట్ కొట్టించారు. రేపు నుంచి ఆధార్ కార్డులు తెచ్చుకోమంటున్నారు.
నేను ఇక్కడ ఒంగోలులో బ్యాంక్ కోచింగ్ తీసుకుంటున్నాను. నేను డైలీ అప్ అండ్ డౌన్ చేస్తాను చీమకుర్తి నుంచి ఒంగోలుకి. సో నాకు ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది, నా ఎడ్యుకేషన్కి, నా కెరియర్కి చాలా యూస్ఫుల్ అవుతుంది.
నేను చీమకుర్తి వెళ్తున్నాను. చాలా ఆనందంగా ఉంది టికెట్ లేకుండా ప్రయాణం చేయటం. ఇలా స్టూడెంట్స్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంది రోజు కాలేజీకి టికెట్ లేకుండా వెళ్ళటం.